నిరాకారం నీ జీవితంలో ఓడిపోయిన నీ జీవితంలో కూరుకుపోయిన నీ జీవితంలో అయిపోయింది అనుకున్న నీ జీవితంలో ఇక లేను అనుకున్న నీ జీవితంలో కూడా నేను అద్భుతం చేయవచ్చు బాధల్లో కూరుకుపోయిన వారికి ఇబ్బందుల్లో పడిపోయిన వారికి డిప్రెషన్ అని ఒక డిసీజ్ చేత బాధపడుతున్న వారికి ఒక వాదార్పు పోయించాను మళ్ళా జాగ్రత్తగా విన్నాను మానసికమైన క్షోభను అనుభవిస్తున్న వారికి చెప్పుకోలేనంత భారం గుండెల్లో దాచేసుకున్న వారికి వారిది ఏ విధముగా ఆ కష్టానికి వారికి సంబంధం లేకపోయినా కష్టం వచ్చి వాళ్ళ మీద అడిగిపోయిన వారికి అంతా బాగుంది సవ్యంగా జరుగుతుందిలే అని కుటుంబం పచ్చగున్న కుటుంబంలో ఒక్కసారి బొగ్గుమని కుటుంబాలు రాలిపోయిన వారికి ఒక్క మాటలో చెప్పాలంటే ఆరోగ్యం పోయిన వారికి ఆర్థికపరమైన ఇబ్బందుల్లో కూరుకుపోయిన వారికి స్పీకర్ లోతు సమస్యల్లోనికి విరిగిపోయిన వారికి దేవుడు మాట్లాడుతున్న అధ్యాయం ఈ ముప్పై ఎనిమిదవ అధ్యాయం అని యోగు మన జీవితాన్ని సవాల్ చేస్తున్నారట ఆయన అంతర్గతంగా నలిగిపోతున్న పరిస్థితులు ముప్పై ఏడు అధ్యాయాలు రికార్డ్ చేశాడు విషయం ఏంటంటే అధ్యాయులన్నీ మనకొద్దు కానీ అధ్యాయుల్లో కీలకమైనవి రెండు మూడు అధ్యాయాలు చెబుతాను జ్ఞాపకం చేసుకుంటాయి విషయం ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చి మీద పడిపోయాయి నేను అడుగుతున్నానండి దేవుడు యోగుని బాగా ప్రేమించాడు నిన్ను బాగా ప్రేమించాడంటే చెప్పండి ఒకసారి ఎవరిని యోగునే బాగా ప్రేమించాడు అంటారు నేను పక్షపాతం ఆ కంటే పక్షపాతం కాదు కానీ తనను బాగుగా ప్రేమించు దేవుడు అనేకమైన గుండా తన పిల్లలను నడిపిస్తాడు మరి మనల్ని ప్రేమిస్తున్నట్టు ప్రేమిస్తున్నాడు ఆయన ప్రేమ ఎక్కువ చూపిస్తే చెప్పండి ఆయన వదిలి చేడకపోతాము ఆయన ప్రేమ ఎలా చూపిస్తాడు అనుకుంటున్నారో తీసుకొచ్చి నిన్ను తీసుకెళ్లి సింహాసనం మీద ఎంపీటీసీ సీటు మీద ఇంకా పంచాయతీ ప్రెసిడెంట్నో సీఎంనో పిఎంనో చేయడాయినా మొట్టికాయల మీద మొట్టికాయలు వేస్తాడట నీ అయినా ఎగిరిపోవచ్చట నీ బడ్జెట్ లెక్కలైనా తెక్మకైపోవచ్చట నువ్వు కట్టుకున్నదే పోరా ఎందుకు ఈ జీవితం అనొచ్చట మనవరు మనవరాలు లేని దగ్గరకు వచ్చి ఏలా కోలం చేస్తారట ఇవన్నీ యోగ జీవితంలో ఉన్నవే నేను కొత్తగా ఏం చెప్పట్లా ముక్కు దగ్గర చేయిబెట్టి మా తాత ఇంకా చచ్చిపోలేదేటని ఎదురు చూసే వంశం నీ దగ్గరకు వస్తుంది ఎందుకు ఇవన్నీ జరిగాయంటే యోగుని దేవుడు అత్యధికంగా ప్రేమించాడు గనుక ఇవన్నీ జరిగాయట అంటే దీనికి రెడీ అవుతుంది మనం మన కరెక్ట్గా బడ్జెట్ లెక్కలు తేడా వచ్చి అంటే మళ్ళీ ఆదివారాలు కనబడం మనం లెక్క జమ అయ్యే వరకు అవునా కదా చెప్ప ఏదో కట్టావు లేదో ఏదో కొనుక్కున్నాం ఏదో ఒకటి దాచుకున్నాం ఏదో ఒకటి ప్లానింగ్ చేసుకున్నాం దీని కొరకు ఈ బడ్జెట్ ఏమన్నా తేడా వస్తే నెలసరి స్కేల్ తేడా వస్తే ఆదివారం కూడా మానేయకుండా వెళ్ళిపోతాం దేనికి మానేస్తాం దేనికి ఆదివారం మానేస్తాం మానేయకుండా వెళ్ళిపోతాం ఎక్కడికి వెళ్ళిపోతావు ఎక్కడ మానేస్తావు ఆదివారం మానేస్తావు రూపాయి కొరకు పరిగెత్తాం నటున యోబు గారికి నీలా నెలసరి సరుకుల దగ్గర కాదు ప్రాబ్లం వస్తాయనికి నీలా నాలా ఆయన ఏవో అప్పుల్లో కాస్త కూరుకుపోయాడనే ఆ బాధలు కాదు ప్రాపర్టీ ఏది ఉందో మొత్తం ప్రాపర్టీ జీరో అకౌంట్ అయిపోయిందట అంటే మనకు అయిపోతే నేను చెప్తున్నాను మనకు అయిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి నిజాయితీగా ఒప్పుకుందాం దేవుడు లేడు ఇంకెవడో లేడు చెప్పండి బతుకుంటే ఏదో ఆకు ఫ్రై చేసుకుంటారట ఏమాకది ఆ ఆకన్నా తిందాం ఈ బైబిల్ పట్టుకుంటే కుదిరేలా లేదురా అబ్బాయి చెప్పి మరి నీ వెనకాల నేను పరిగెడతాను సంపాదించుకుందామని దాచుకునేంత వరకు జేబి గల్లా నిండేంత వరకు అమ్మయ్యా అనిపించింది మన మనసు మనకి నిజంగా యోగ జీవితం ఎన్ని మార్లు చదువుకున్నా చాలా నూతనంగా ఉంటుందండి దేవుడు చూడు ఎంత తెలివిగా యోగితో మాట్లాడుతున్నాడంటే నువ్వు ఈ లోకల్ స్క్రీన్లో చూస్తున్నావు యోగో ఈ సమస్యల్లో చూస్తున్నావు యోగో దీనిలోనే పడి ఏడుస్తున్నావు యోగో ఇదే పెద్ద నువ్వు ఏదో ఇబ్బంది అనుకుంటున్నావు నడిపింపు అనుకుంటున్నావు బిగ్ స్క్రీన్ ఒకటి ఉంది చూస్తావా అని అడిగాడు విశాలమైన స్క్రీన్ ఉంది చూస్తావా ఇదంతా ఎలా జరుగుతుందో ఒకసారి ఆలోచిస్తావా బ్రైట్ గా ఒక్కసారి నీ కళ్ళు పెద్ద వచ్చేసి చూడు జీవితం అంటే ఏంటో నీకు బాగా అర్థం అవుతున్నాడు నిజంగానండి దేవుడు వాదార్చే విధానం అద్భుతం అద్భుతం ఎంతో అద్భుతం అంటే భూమికి పునాది వేసినప్పుడు నీవు ఉంటివా ఉంటివా అన్నాడంటే యోగు చెప్పకముందే నీకు నాకు తెలుసు ఏమని ఏమని లేడని నేను మరలా అడుగుతున్నాను ఉంటివా అన్నాడంటే నువ్వు లేవని భూమికి పునాది వేసినప్పుడు లేవు సముద్రానికి తరంగా లేసినప్పుడు సరిహద్దు లేసినప్పుడు లేవు ఉదయ నక్షత్రాలు ఏకముగా కూడి పాట పాడుతున్నప్పుడు భూమికి పర్వతాలు పునాదులుగా వేస్తున్నప్పుడు లేవు జలాలు అఘాధాలు పొత్తు గుడ్డల్లా నేను చుడుతున్నప్పుడు నువ్వు లేవు ఒక్క మాటలో చెప్పాలంటే రోజు ప్రారంభము అంతమవుతున్నప్పుడు నీవు లేవు లేవు ఒక మాట అంటున్నాను ఉంటివా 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 అన్నదే రిపీట్ అవుతా పథకం వచ్చినాల్లో భూమి పుట్టినప్పుడు ఉంటివా భూమికి పునాదేసినప్పుడు ఉంటివా సముద్రము పుట్టినప్పుడు ఉంటివా సముద్రానికి అడ్డుగొడలు పెట్టినప్పుడు ఉంటివా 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 ఉంటే చెప్పు చెప్పు ఉంటివా అని అడుగుతున్నాడంటే నువ్వు లేవు నువ్వు చెప్పలేవు మరి ఎందుకు నన్ను అడుగుతున్నా ప్రభు అంటే నీకు మాట చెప్పాలి యువకుడి అన్న ఈ ప్రశ్నలు కూర్చి నేను ఎందుకు అడుగుతున్నానంటే భూమి కోసమో సముద్రం కోసమో పగల కోసమో పర్వతాల కోసమో ఆకాశాల కోసమో జలాల కోసమో కాదు నువ్వు బాధల్లో ఏవైతే మాట్లాడావో అవే మాటలు నీతో నేను మాట్లా బాగా వినాలంటే ఇంక ముగించేసుకుంటావు నువ్వు బాధల్లో ఇవే మాటలు ఉపయోగించావు యోబు నీకు గుర్తుందో లేదో నువ్వేమేం మాట్లాడావో తెలుసా నీ బాధ కోసం ఏం మాట్లాడావో తెలుసా నువ్వు అన్నావు నేను పుట్టకపోతే బాగున్నాను నేనట్టున్నాను అసలు భూమి అనేది పుట్టినప్పుడు నీ ఉంటివా అని భూమి ఉండాలనుకున్నాను భూమి మీద నువ్వు ఉండాలనుకున్నాను నువ్వు నా కోసం ఉండాలనుకున్నాను ఇన్ననుకున్న నేను ఇన్ని సమస్యలు నీకు వచ్చేసరికి ఉండనట్టున్నావే ఇది నీకు తగునా అని అడిగడు చూడండి ఎంత బాగుందో చూడమా అన్న కన్నీళ్ళు వస్తున్నాయి చూద్దాం ఒకసారి చదుదాం ఒకసారి చదవండి చదువు చదువు ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడుతున్నప్పుడు దేవదూతలు అందరినూ ఆనందించి జయధనులు చేసినప్పుడు వాటికి మూలరాతిని వేసినవాడు వాడు ఎవడు ఒకసారి ఆలోచించు ఈ భూమి సముద్రాలు ఒకసారి నీ మైండ్ డిప్రెషన్లో నుంచి నువ్వు బయటికి రావాలంటే నీకు ఒక సలహా ఇస్తున్నాను నేచర్ని ఒకసారి చూడన్నాడు నిజంగా ఒక సలహా ఏంటి చెప్పినా ఎప్పుడన్నా మనకు బాధలు కలిగినప్పుడు లేదా కరోనా అందరికీ సమానమైన బాధ వచ్చింది అందరికీ కరోనా వచ్చినప్పుడు ఎప్పుడైనా మీ చుట్టూ ఉన్న ప్రకృతిని మీరు అలా అబ్జర్వ్ చేశారా లేదా అలా సాయంకాలం వేళ ఉదయం వేళ వెళ్ళినప్పుడు చూడండి పుడతలు చెట్లు మించి అలా దూకుతూ కుందేళ్ళు అలా పరిగెడుతూ ఆ పచ్చని ఆ పొలాల మధ్య పైరు మధ్య చక్కగా ఆ తుమ్మెదలు ఆ చీతాకోక సిలకలు శిలకలు చల్లటి గాలులు ఇవన్నీ వేస్తున్నప్పుడు మీకు ఒక ప్రశ్న రావాలి ఎగురుతున్న పక్షులకి ఈ ఉడతలకి ఈ చిన్న పక్షులకి వీటికి ఏం లేదు కరోనా లేదు కరోనా ఎవరికింది చెప్పండి నీకుంది నాకుంది మరి ఆ ఎగిరే పక్షులకి లేదు ఆ వీచే గాలికి లేదు ఆ చెట్లకి ఆకులకి లేదు ఆ తిరుగుతున్న చిన్న చిన్న జీవితాలకి లేదు అవి జీవన సైలెంట్ చెప్పిన చక్కగా తింటాయి ఎగురుతాయి పరిగెడతాయి గంతులేస్తాయి అవి చూసినప్పుడు మన మనసు అనిపిస్తుంది జీవితం బాగుంది అనిపిస్తుందట మన మైండ్ డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే దేవుడు అట్నాడు చుట్టూ ఏం జరుగుతుందో ఒకసారి చూడు అన్నాడు ఏం జరుగుతుంది ఒకసారి అబ్జర్వ్ రే ఈ భూగోళం ఏం చేస్తుంది ఒకసారి చూడు నేను మళ్ళీ సలహా చేస్తున్నాను మీకు ఎప్పుడన్నా మైండ్ బాగోకపోతే బైబిల్ చేత పట్టుకుని ప్రశాంతంగా పచ్చని వాతావరణ వా వాతావరణం మధ్యకి వెళ్ళి అలా కూర్చోండి చుట్టూ ఏం జరుగుతుందో చూడండి సినిమా ఫీలింగ్ కాదు ఇది దేవుడు చెప్పింది ఒకసారి చూడండి ఆయన సృష్టి క్రమాన్ని అలా చూడండి అప్పుడు అనిపిస్తుంది వీటికి లేని బాధ మాకు ఎందుకు వచ్చిందంటే ప్రభువా నీకు దగ్గరగా లేము గనక ఇవన్నీ మా పురాకులు మేము పడుతున్నాం అని అర్థం మనకి మా సమస్యలు మేము మోయలేకపోతున్నాం మా భారాలు మేము మోయలేకపోతున్నాం మా దుర్దినాలు మా కళ్ళ ముందే మాకు కనబడుతున్నాయి ప్రభావ అలాంటి జీవితం మాకు కావాలని దేవుని ఒక్కసారి ఊపిరి అలా పీల్చుకుని అలా వదిలినట్టు అనిపిస్తుందట అది మాత్రమే కాకుండా ఇంకా ఏం చెప్తున్నాడంటే బాధల్లో ఉన్న యోగుతో దేవుడు మాట్లాడుతూ ప్రార్థన చేశాడు సంభాషణ చేశాడు బాధల్లో జ్ఞానం లేని మాటలు యోగు స్నేహితులే కాదు యోగు కూడా మాట్లాడాడు యోగు కూడా జ్ఞానం లేని మాటలు మాట్లాడాడు అంటే ఖచ్చితంగా మాట్లాడాడు జ్ఞానం లేని మాటలు యోబు ఏం మాట్లాడాడంటే మీరు స్టడీ చేయండి నా పుట్టుక వేస్తాను జ్ఞానం లేని మాటలు ఏం మాట్లాడాడంటే మా అమ్మ నన్ను అనాశనంగా కందన నా దేవుడు నన్ను పరీక్షించడానికి ఈ పరీక్షలు గుండా నన్ను నడిపించేస్తున్నాడు నన్ను ఏడిపించేస్తున్నాడు అన్న ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అన్నట్టు ఇంకా ఓవర్గా మాట్లాడాలంటే నా తప్పు ఏమీ లేదని దేవుడినే వాళ్ళు అన్నట్టుగా కాస్తంత తక్కువ చేసినట్టుగానే మాట్లాడాడు యోప నీకు మాట చెప్తున్నా నువ్వన్న మాటలే చెప్తున్నాను నువ్వెత్తిన మాటలే నేను మాట్లాడుతున్నాను నిరాకారమైపోయిన ఈ సృష్టికి నిరాకారంగా ఉన్న ఈ సృష్టికి సృష్టించి మరల ఇంత అందంగా నేను చేశానంటే నిరాకారమైపోయిన నీ జీవితాన్ని కూడా మరలా నేను అందముగా మారుస్తాను అని ఆన్సర్ చేస్తున్నాడు చూడండి నువ్వు అయిపోయింది అనుకుంటున్నావేమో మరలా ఏమీ లేని దగ్గర నుంచి భూమిని తెచ్చాను చీకటిలో నుంచి వెలుగును తెచ్చాను వెలుగులో నుంచి దినాన్ని తెచ్చాను సృష్టిలో అనేకమైన అద్భుత కార్యాలు చీకటి జలముల మధ్య కూరుకుపోయిన దాని దగ్గర నుంచి నేను లేపాను సృష్టినే ఏమీ లేని దగ్గర ఎంత బాగా నేను చేశానంటే ఏబో గుర్తెట్టుకో నిరాకారం అయిపోయిన నీ జీవితంలో ఓడిపోయిన నీ జీవితంలో కూరుకుపోయిన నీ జీవితంలో అయిపోయింది అనుకున్న నీ జీవితంలో ఇక లేను అనుకున్న నీ జీవితంలో కూడా నేను అద్భుతం చేయబోతున్నా ఇది నీకు తెలిస్తే చెప్పు అన్నాడు అక్కడ ఒక మాట అన్నాడు ఉంటివా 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 అన్నాడంటే భూమి శూన్యముగా ఉన్నప్పుడు నిరాకారంగా ఉన్నప్పుడు నువ్వు లేవు మనెవరు ఎవరున్నారు నేనున్నాను అగాధాలు పుడుతున్నప్పుడు పుట్టక ముందు నువ్వు లేవు నేనున్నాను చీకటి పుడుతున్నప్పుడు నువ్వు లేవు నేనున్నాను వెలుగు ప్రారంభమవుతున్నప్పుడు నువ్వు లేవు నేనున్నాను నేను మరలా చెప్తున్నాను ఆ రోజు అక్కడున్నాను ఈరోజు ఎక్కడున్నాను నీ జీవితంలో ఉంటాను రేపొద్దున్న నువ్వు ఉన్నంత కాలం నీతో నేను ఒంటాన యోబు అన్నాడు నీతో నేనుంటాను ఆ రోజు అక్కడున్న నేను ఈరోజు ఎక్కడుండి చెప్తున్నాను ఎల్ల కాలము నీతో నేను ఉంటున్నప్పుడు అన్నాడు యోగు ఏమని తెలుసా నా దేవుడు సజీవుడు అన్నాడు నా దేవుడు సజీవుడు ఆయన ఎల్లప్పుడూ ఉండేవాడు నాతో నిత్యము ఉండేవాడని యోగు ఎలిగెత్తి మాట్లాడిన మాట దేవా తెలియక నా బాధలే ఏదో అనుకున్నాను ఇవే ఇబ్బందులు అనుకున్నాను తప్పు చేసి తిని నన్ను క్షమించుకు దేవుడు ఎంత డిఫరెంట్గా డిప్రెషన్లో ఉన్నవాడిని బయటికి లాగాడంటే చిన్నగా చూడక లైఫ్ అంటే బ్రాడ్గా చూడు బిగ్ ఇమేజ్లో చూడు జీవితం అంటే ఇటు అర్థమైపోద్దు ఏంటో చెప్పిన అక్కడున్న నేను సృష్టిని నడిపిస్తున్న నేను శ్రమల్లో ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్న మిమ్మల్ని కూడా నేను నడిపిస్తాను యోగం మీ జీవితం అనేక మందికి పాఠం కావాలి ఇప్పటికే మీ జీవితాల్లో ఏమైనా అయిపోయినా డోంట్ వరీ ఇప్పటికే మిమ్మల్ని తినేసిన నో ప్రాబ్లం ఇప్పటికే మీ లైఫ్ అయిపోయింది ఇంకా పూడ్చుకోలేనంత అఘాధం నా జీవితంలో ఏర్పడిందన్నా ఏమీ బాధపడకండి ఎందుకో చెప్పనా ఏమీ లేని దగ్గర నుంచి అంతటినీ తెచ్చిన ఆ దేవుడు అయిపోయిన నీ జీవితంలో మళ్ళా నూతన సిగర్లు ఉద్భవింపచ్చాయి కదా ఆయన దగ్గరకు వచ్చేయండి ప్రయాసపడి భారాలు దుఃఖాలు ఈడుస్తున్న మనం అన్నీ తెచ్చి ఆయన దగ్గర పడేసి ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం మళ్ళీ మనకు ఒక న్యూ లైఫ్ ఆయన మనకి ఇస్తాడు చివరిగా ముడి పాయింట్లు చెప్పి నెమ్మకిస్తాడు దేవుడు కొన్ని కొన్నిసార్లు వాదార్పుని దీవెనల ద్వారా ఇవ్వడట వాదార్పుని ఆశ్రద వాగ్దానాల ద్వారా ఇవ్వడట వాదార్పుని ప్రశ్నల ద్వారానే ఇస్తాడట రెండవ మాట మనం పడే బాధలో ఉంటే దేవుడు ఆ బాధని చూడకుండా ఆయన అంటాడట బాధ వైపు చూడకు నా వైపు చూడు నేను చెప్తున్నాను నేను ఎలా ఉన్నాలో నీకు అర్థమైతే నీతో ఎప్పుడు నేను ఉంటానని చెప్తాడట మరో మాట మన మీద మనకే గౌరవం తగ్గిపోయినప్పుడు నా లైఫ్ వేస్ట్ అనుకున్నప్పుడు దేవుని దగ్గరికి రండి దేవుడు చెప్తున్నాడు పౌరుషం తెచ్చుకోండి అన్నాడు డౌన్ అయిపోక పౌరుషని తెచ్చుకోండి ఆయన దగ్గరికి రండి మీ డిగ్నిటీ పెరుగుద్ది యోగుతో మాట్లాడిన దేవుడు ఆయన భాషా విధానం పుట్టుక చీకటి అంధకారం వాటిలో నుంచి దేవుడు మాట్లాడు ఈరోజు నేను అంటున్నాను నీతో నాతో కష్టము కన్నీరు ఇబ్బంది సమస్యల్లో నుంచి దేవుడు నీతో నాతో మాట్లాడతాడు మాట్లాడదాం స్పష్టంగా సుఖాలే వద్దు ప్రభువా మా జీవితంలో అప్పుడప్పుడు మొట్టికేలు కూడా వెయ్యి మాకు ఇంకా బాగా అర్థమవుతాం అంగీకరిద్దాం శ్రమలను సంతోషంగా స్వీకరిద్దాం యోబు వల్లే దేవునికి దగ్గరగా జరిగిపోయి దేవుణ్ణి ఈ సృష్టిని ఎంజాయ్ చేద్దాం